ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను దయచేసి మీ అందరు కూడా వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఇవాళ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి ప్రమాణం చేస్తారని నేను ఇవాళ ఆశించిన ఎందుకంటే నేను చాలా నీతిమంతులని చెప్తా ఉన్నాడు ఎక్కడ నీతివంతుడు ఇలా ఫ్లై స్కామ్ లో వంద కోట్ల రూపాయల స్కామ్ అవినీతి చేసిందని నేను ఆరోపణలు చేస్తే ఇవాళ నేను చెయ్యలేదు అని లీగల్ నోటీస్ నాకు పంపితే ఆయన ఇల్లీగల్ యాక్టివిటీస్ కి నాకు లీగల్ నోటీస్ పడితే భయపడేటోడు వాళ్ళు లేడు సరే నేను ఇవన్నీ ఏం చెప్పినా అంటే ఇలా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం అపోలో దగ్గర ఉంది నువ్వు నమ్ముతావు దేవుణ్ణి నేను నమ్ముతా వాడికి వచ్చి నువ్వు ప్రమాణం చేయి నేను వంద కోట్ల స్కామ్ ఫ్లైయాస్లో చేయలేదని ప్రమాణం చేయి నేను నీ సమక్షంలోనే బహిరంగంగా క్షమాపణ చెప్తా అని నేను మంత్రి గారికి సవాల్ విసిరిన మరి నిజంగా నువ్వు నీతివంతులు వై ఉంటే నిజంగా నువ్వు నిజాయితీ పరులు అయి ఉంటే మరి అలా గుడికి ఎందుకు రాలేదు అంటే పదకొండు గంటలకి కరెక్ట్గా నేను ఇక్కడ ఉన్నా మరి మీరు ఎందుకు రాలేదని నేను అడుగుతా ఉన్నా అంటే ఇవాళ డైరెక్ట్ గా ఏమైపోయిందంటే ఇలా పొన్నం ప్రభాకర్ గారు యావత్ తెలంగాణ ప్రజలకి ఆయన వంద కోట్ల ఫ్లైయాష్ స్కామ్ చేసిండు అని ఇది ఇదైపోయింది ప్రూవ్ అయిపోయింది బ్లాక్ బుక్ తీసుకురావు ఒకసారి ప్రూవ్ అయిపోయింది దీంతో పాటు ఇవన్నీ కూడా మీకు చెప్తా ఉన్నా నిన్న తప్పించుకోవడానికి నా మీద తప్పుడు ఆరోపణలు చేసి నువ్వుకిట్లా ఇది చేయకపోయి ఉంటే నువ్వు వచ్చి ప్రమాణం చేయి హుజరాబాద్ నియోజకవర్గంలో చెల్పూర్ గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్ కు వచ్చి ప్రమాణం చేయాలని నాకు నిన్న సవాల్ విసిరేను నా సవాల్ విసిరితేనే నా సవాల్ని స్వీకరించిన స్వీకరించి నేను హనుమాన్ టెంపుల్ కి బయలుదేరుతున్న సందర్భంగా ఫీన వంకలో నా ఇంట్లో వీణవంకలో నా ఇంట్లో నన్ను అరెస్ట్ చేశారు నన్ను పోనీయలే సవాల్కి వాళ్ళే పిలుస్తారు వాళ్ళే నన్ను అరెస్ట్ చేస్తారు వాళ్ళు నన్ను అరెస్ట్ చేసినా నేను సిఐ గారిని సిపి గారిని ఒక్కటి అడిగినా దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి నేను పోతా అంటే సిపి గారు లేదు మీరు పోలేరు అంటే నేను తడి బట్టలతోని మన ఇల్లే గుడిలాగా భావించి మన హనుమాన్ ది పట్టం పట్టుకొని వెంకటేశ్వర స్వామి కనువేసుకొని ప్రమాణం చేసిన నేను అవినీతి చేయలేదని మరి నిన్న నేను చేసిన ఎందుకంటే నా నిజాయితీ నేను నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి యావత్ తెలంగాణ ప్రజలకి నా నిజాయితీని నిన్న నేను ప్రూవ్ చేసుకున్నా మరి ఇవాళ నీ నిజాయితీ నువ్వు ప్రూవ్ చేసుకోవాలని అలా రమ్మని చెప్తే నువ్వు ఎందుకు రాలేదు దీని అర్థం నువ్వు తీసుకున్నావని ఆధారాలు ఉన్నాయా అని అడుగుతుండు మళ్ళొక్కసారి మీకు ఇంతకుముందు కూడా చూస్తాం మళ్ళీ చూపిస్తాం ఇది ఇది పర్మిట్ బిల్ వాళ్ళది ఇది ఫ్లై యాష్ వాళ్ళది పర్మిట్ బిల్ ఫ్లై యాష్ అనేది ఆ యాష్ పాండ్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీగా తీసుకుపోమని ఇచ్చిన ఇది ఈ ఫ్లై యాష్ లో తీసుకుపోయేటప్పుడు లారీస్ ని ఇక్కడ మీరు చూడొచ్చు దయచేసి మీడియా అందరు మంచిగా చూపించాలి ప్రతిసారి ప్రూఫ్ ఉందా ప్రూఫ్ ఉందా అంటారు ఈ క్వాంటిటీ లో ఎంత క్వాంటిటీ అనేది రాస్తలేరు అక్కడ అవుట్ పాస్ సిగ్నేచర్ ఉంటది వాళ్ళది కన్సర్న్ పర్సన్ సిగ్నేచర్ ఉంటుంది స్టాంప్ ఉంటది మీరు చూడొచ్చు రెండోది చాలా తెలుగు ఏమడుతున్నారు అసలు దీనికి వే బిల్ ఉండదు మాకు తెలుసు జిఎస్టి వే బిల్ ఉండదని ఎందుకంటే అది ఫ్రీ కాబట్టి కానీ మేము జీఎస్టీ వే బిల్ అడగలేదు మేము అడిగింది వేట్ వే బిల్ ఇట్లాంటి వేట్ వే బిల్ మీరు చూడొచ్చు ఇక్కడ ఈ లారీకి సంబంధించింది దీనికి క్వాంటిటీ లేదు దీన్ని తీసుకొచ్చి మేము హుజురాబాద్ లో దొరకబట్టిన తర్వాత దాన్ని వే చేస్తే డెబ్బై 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 ఆరు టన్ డెబ్బై ఆరు సెవెంటీ సిక్స్ అండ్ టన్స్ పోతుంది రూల్ ప్రకారం ఏంది రూల్స్ ప్రకారం సిక్స్టీన్ టైర్ లారీ అయితే టన్స్ మాత్రమే కానీ లారీలు ఎన్ని టన్స్ పోతుంది ఈ వేట్ వేబిల్లో మీరు చూడొచ్చు సెవెంటీ సిక్స్ అండ్ హాఫ్ టన్స్ పోతుంది అంటే ఇది నాకు సంబంధం లేదని చాలా తెలివిగా చెప్తుండొచ్చు ఓ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా నేను ఒక్కటే అడుగుతున్నా ఓ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా మీరు మీ బాధ్యత లేదా ఇలా నా బాధంత ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని రోడ్లని మీరు డ్యామేజ్ చేస్తున్నారు కేసీఆర్ గారు కష్టపడి పది సంవత్సరాల తెలంగాణలో అద్భుతమైన రోడ్లు నిర్మాణిస్తే ఈ ఓవర్ లోడ్ లారీలకి పర్మిషన్ ఇచ్చి ఇలా ఇల్లీగల్ గా కొట్టుకుంటూ ఇలా రోడ్లు పాడవుతున్నాయి ఆ యాష్ రోడ్ల మీద పడితే ప్రజల ప్రాణాలు పోతున్నాయి అయ్యా పొన్న ప్రభాకర్ గారు నీకు సిగ్గు అనిపిస్తలేదా ప్రజల శవాల మీద పైసలు ఏరుకోవడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా అని చెప్పి నేను పొన్న ప్రభాకర్ గారిని అడుగుతా ఉన్నాను కొంచెం పెన్ని మీరందరూ మీరు అందరూ ఇగోరి నేను ఎవరెవరు ఎక్స్ట్రల్ అధికారులు చేస్తున్నారో స్కాములు ఎవరెవరు మంత్రి చేస్తున్నారో నేను బ్లాక్ బుక్ పెడుతున్నా అని చెప్పి మీకు ఆ రోజు నిన్న మొన్న మొన్న ప్రకటించిన ఖచ్చితంగా వాళ్ళకి మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు మళ్ళా ఈ స్కాములు చేసిన వాళ్ళకి ఇన్న అధికారులకి బ్లాక్ డేస్ రాక తప్పదు ఇలా ఫస్ట్ పేరు ఈ డైరీలో ఈ డైరీలో ఫస్ట్ పేరు రాస్తున్నదే ఉన్న ప్రభాకర్ది ఈ డైరీలో ఇప్పుడు రాస్తున్న మీడియా సమక్షంలో రేపు ఉన్న ది ఫస్ట్ పేరు ఇలా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు రాష్ట్రం పొన్నం ప్రభాకర్ ఫ్లైయర్ స్కామ్ అని బిడ్డా మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న వంద కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్ మా క్రిషన్ చెప్పినప్పుడు చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్ ఇవన్నీ పైసలు నేను కక్కిస్తాం నా బ్లాక్ బుక్ లో ఫస్ట్ పేరు ఎంటర్ అయిందే మినిస్టర్ పొన్న ప్రభాకర్ గారిది అధికారం వచ్చిన తర్వాత ఆయనకి ఆయన బుక్ ఈ వాల్యూ తెలుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఫైనల్ గా నేను క్లోజ్ చేసే ముందు దయచేసి యావత్ తెలంగాణ ప్రజల్ని ఒక్కసారి గమనించమని చెప్తా ఉన్నా వీళ్ళు ఆరు గ్యారంటీలు చేస్తామని చెప్పి ఆరు నెలల్లో ఆరు స్కాములు మాత్రం చేసిర్రు ఆరు గ్యారెంటీలు మాత్రం ఇంప్లిమెంట్ చేయలేదు దీంట్లో ఇవాళ ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఇలా ప్రూవ్ అయిపోయింది ఉన్న ప్రభాకర్ గారు ఫ్లై స్కామ్ లో వంద కోట్ల రూపాయల స్కామ్ చేసింది అనేది ఇలా యావత్ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రూవ్ అయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్